Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ గురించి ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మీలో ఎవరైతే మీ కాలేజీ మారాలనుకున్నా, మీకు వచ్చిన బ్రాంచ్ మారాలనుకున్నా, ప్రజెంట్ మీకు వచ్చిన కాలేజీ కానీ లేదా బ్రాంచ్ కానీ అంతకన్నా బెటర్ కాలేజ్ కానీ బ్రాంచ్ కానీ కావాలనుకున్న వారు ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వచ్చు. వీళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి ఎవరూ కంగారు పడాల్సిన పనే లేదు. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మిత్రులారా, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చింది కాబట్టి ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయ్యారో, ఎవరైతే కాలేజీలో ట్యూషన్ ఫీజు కట్టేశారో, ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఫీజులు, స్పెషల్ ఫీజులు ఇలాంటివి కట్టేశారో వాళ్ళందరూ కాస్త వెనక ముందు చూసుకొని అన్నీ డిసైడ్ అయ్యి స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. ఇదివరకే మీకు వచ్చిన కాలేజీలో ఆల్రెడీ మీరు జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి హాస్టల్ ఫీజు కానీ, స్పెషల్ ఫీజు కానీ, ట్రాన్స్పోర్ట్ ఫీజు కానీ, అంటే బస్ ఫీజు కానీ, లేదా ఇంకా ఏ ఇతర ఎక్స్ట్రా ఫీజులు కానీ కట్టి ఉంటే అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఈ థర్డ్ ఫేజ్ అనండి లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళి ఈ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్లో లేదా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వేరే దగ్గర సీట్ అలాట్ అయితే ఇదివరకు పాత కాలేజీల్లో మీరు కట్టిన డబ్బులు ఇస్తారా లేదా అనేది కన్ఫామ్గా చెప్పలేము. ఒకవేళ ట్యూషన్ ఫీజు మీరు కట్టినట్టయితే ట్యూషన్ ఫీజు రిటర్న్ చేస్తారు. ఒకవేళ సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేస్తే మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ ఇస్తారు. లేదు ఒకవేళ ఎన్బిఏ ఫీజు మీరు పే చేసినట్టయితే ఆ ఎన్బిఏ ఫీజు కూడా మీకు రిటర్న్ చేస్తారు. కానీ హాస్టల్ ఫీజు కానీ, ట్రాన్స్పోర్ట్ ఫీజు కానీ, స్పెషల్ ఫీజులు కానీ, లేదా ఇంకా ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉంటే అవి రిటర్న్ చేస్తారా లేదా అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. మీరైతే కాలేజ్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోండి, కానీ ఇస్తారని కన్ఫామ్గా అయితే చెప్పలేము. ప్రజెంట్ పరిస్థితులు చూస్తే ఆల్మోస్ట్ అన్ని కాలేజీలు ఇలానే చేస్తున్నాయి. ఇస్తారా లేదా అనేది ఆ కాలేజీ యొక్క మేనేజ్మెంట్ నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుంది. అదే సర్టిఫికెట్లు కానీ ట్యూషన్ ఫీజు కానీ ఇవి అఫీషియల్ కాబట్టి యాజ్ పర్ రూల్స్ ప్రకారం మీకు వేరే కాలేజీలో సీట్ వస్తే ఆ రూల్స్ ప్రకారం మీకు అవన్నీ రిటర్న్ చేస్తారు. ఇందులో డౌట్ అయితే లేదు. కాకపోతే మన ప్రాబ్లం అంతా ఏంటంటే స్పెషల్ ఫీజులు, హాస్టల్ ఫీజులు ఇలాంటి వాటితోనే ఇవి కన్ఫామ్గా రిటర్న్ చేస్తారంటే గ్యారంటీ లేదు. కాబట్టి ఎవరైతే స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళాలనుకుంటున్నారో ముందుగానే ఈ విషయంపై ఆలోచించి మీరు డిసైడ్ అవ్వండి, లేదంటే ఇబ్బంది పడతారు. అలా అని చెప్పేసి ప్రజెంట్ వచ్చిన కాలేజీ వాళ్ళకి సార్ నేను థర్డ్ ఫేజ్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఒకవేళ థర్డ్ ఫేజ్లో నాకు వేరే కాలేజీలో సీట్ వస్తే నేను కట్టిన డబ్బులు ఇస్తారా అని ముందుగానే అడిగితే ఏ కాలేజీలు మాత్రం ఒప్పుకుంటారు, సీటు ఎవరు వదులుకుంటారు, వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళొద్దనే చెప్తారు. అలా అని చెప్పకుండా వెళ్తే పొరపాటున వేరే కాలేజీలో సీట్ వస్తే ఈ డబ్బులు ఇస్తారా లేదా అనేది మనకు కన్ఫామ్గా తెలియదు కాబట్టి అప్పుడు కూడా ఇబ్బంది పడతారు. మీరు కట్టిన స్పెషల్ ఫీజులు, ఎక్స్ట్రా ఫీజులు, బస్ ఫీజులు, హాస్టల్ ఫీజులు రిటర్న్ చేస్తారని గ్యారంటీ లేదు. కాబట్టి అన్నీ ఆలోచించుకొనే మీరు డిసైడ్ అవ్వండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
మిత్రులారా, ఇదే చివరి అవకాశం కాబట్టి వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు చాలా కేర్ఫుల్గా పెట్టండి. ఏది పడితే అది గుడ్డిగా పెట్టకండి. ఎందుకంటే ఫైనల్ ఫేజ్లో ఎక్కడైతే సీట్ అలాట్ అవుతుందో అదే మీకు ఫైనల్గా మిగులుతుంది, మిగతావన్నీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతాయి. కాబట్టి ఈ థర్డ్ ఫేజ్లో చాలా కేర్ఫుల్గా మీకు ఇష్టమైన కాలేజీల్లోనే మీకు నచ్చిన బ్రాంచ్లు మాత్రమే పెట్టండి. అంటే ప్రస్తుతం వచ్చిన కాలేజు లేదా వచ్చిన బ్రాంచ్ కన్నా బెటర్ అనుకున్నవే పెట్టండి. అంతే తప్ప వచ్చిన దానికన్నా లో ప్రొఫైల్ ఉండి పెడితే పొరపాటున అవే వస్తే ఇదివరకు వచ్చిన మంచి కాలేజ్ కానీ మంచి బ్రాంచ్ కానీ మీరు కోల్పోతారు. ఈ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎవరో ఏదో చెప్పేశారు, ఏది పడితే అది పెట్టేసి తర్వాత చూసుకుందాంలే అనుకుంటే చేయడానికైతే ఏమీ మిగలదు. కాబట్టి బెటర్ కాలేజీలు, బెటర్ బ్రాంచెస్ మాత్రమే పెట్టండి, గుడ్డిగా ఏది పెట్టకండి. దీనికి సంబంధించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూడండి. Top 24 engineering colleges in AP అని ఒక వీడియో ఉంటుంది. అలాగే list of autonomous colleges in AP అని ఇంకో వీడియో ఉంటుంది. అలాగే web options tips అని ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూడండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది, తద్వారా మీరు ఎంతో కొంత బెనిఫిట్ అయితే పొందుతారు. ఫస్ట్ ఫేజ్లోని సెకండ్ ఫేజ్లోని ఏవైతే తప్పులు చేశారో ఆ తప్పులు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మాత్రం చేయకండి. ఎందుకంటే ఇదే మీకు చివరి అవకాశం. ఇప్పుడు తప్పులు చేస్తే అవి సరిదిద్దుకోవడానికి ఇంకొక ఛాన్స్ అయితే లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, మీలో ఎవరికైనా హై పెయిడ్ సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకోవాలని కోరిక ఉంటే బ్రాంచ్తో సంబంధం లేకుండా, కాలేజీతో సంబంధం లేకుండా ఒక హై పెయిడ్ జాబ్ ఎలా తెచ్చుకోవాలో, మనకి ఎలాంటి స్కిల్స్ అవసరం ఉంటాయి, ఫస్ట్ ఇయర్ నుంచి ఎలా ప్లాన్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి వీడియో ఒకసారి చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత టాప్ ఐఐటియన్స్ కండక్ట్ చేస్తున్న ఆన్లైన్ ఫ్రీ వెబినార్ చూడండి. ఆ వెబినార్ ఎక్కడ మిస్ కాకుండా కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. సలహా మాత్రమే నాది, ఫైనల్గా నిర్ణయం మాత్రం మీదే. అలాగే మీరు బీటెక్లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్ నుంచి మీ కోర్స్ అయినంత వరకు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీ కెరీర్కి సంబంధించి ఎలాంటి సజెషన్స్ కావాలనుకున్నా, అసలు బీటెక్ లైఫ్ ఎలా ఉంటుంది, మనం ఎలా చదవాలి, ఎగ్జామ్స్ ఎలా రాయాలి, వీటి గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. భవిష్యత్తులో మీకు ఎంతో మేలు జరుగుతుంది. మీకు ఎన్నో సజెషన్స్ అయితే నేను ఇస్తాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. మీ అందరికీ ఆల్ the best.